నమస్తే, welcome to Vibhavali nature. ఇది నా చిన్ని బృందావనం. మెయిన్ డోర్ తీయగానే ఇలా నా చిన్ని కృష్ణుడు కనిపించాలని ఇలా సెట్ చేసుకున్నాను. మెయిన్ డోర్ తీయగానే కాదు, కరెక్ట్గా చెప్పాలంటే నేను కిచెన్లో ఉన్నా కూడా ఒక్కసారి ఇలా చూస్తే కన్నయ్య దర్శనం నాకు కావాలని చెప్పేసి ఇట్లా సెట్ చేసుకున్నా. తోటల నుంచి పూలు కోసి కృష్ణుడికి పెట్టేదాన్ని. ఇప్పుడు కృష్ణునే తోటలోకి తీసుకొచ్చిన. చాలా సంతోషంగా ఉంటుంది నాకు ఇట్లా చూస్తుంటే. ఇక్కడ నేనైతే ఎక్కువగా ఎయిర్ ప్యూరిఫై మొక్కలు, సెమీ షేడర్లో పెరిగేవి, కొన్ని మందార మొక్కలు ఇట్లా సెట్ చేసుకున్నాను. ఒక్కసారి చూపిస్తాను మీకు ఏమేమి పెట్టుకున్నాను అనేది. ముందైతే నేను స్టాండ్స్ మీద పెట్టుకునేది కింద, తర్వాత కొంచెం అటు ఇటు తిరగడానికి కొంచెం డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి మొక్కలు పెట్టడం మానలేదు. దానికోసం సపరేట్గా స్టాండే చేయించాను. అదే నేను చెప్పేది, మనం మొక్కలు పెట్టుకోవాలని అంటే ఆలోచనలు మనకి వాటంతట అవే వస్తుంటాయి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నేను పెట్టుకున్న మొక్క అయితే మనీ ప్లాంట్. అందరం పెట్టుకుంటాం ఇది, కాకపోతే ఎక్కువ మంది బయట వరకే పెట్టుకుంటున్నారు. అది ఇంట్లోకి కూడా తీసుకురండి, చిన్న చిన్న కుండీల్లో ఏర్పాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎయిర్ని ప్యూరిఫై చేయడంలో ఇది బెస్ట్ అండ్ ఈజీ కూడా. కాకపోతే ఇంత పెద్దగా అయితే పెరగదు మనం ఇంట్లో పెట్టుకుంటే, దీనికి గాలి వెలుతురు ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది ఇంత పెరిగింది. ఎప్పటికప్పుడు లీవ్స్ మాత్రం కొంచెం క్లీన్ చేస్తూ ఉండాలి, షైనీగా ఉంటుంది, చూడ్డానికి అందంగా ఉంటుంది. ఇది పాండానస్ మొక్క. నెక్స్ట్ వచ్చేది వాము, వాము చెట్టు, వామాకు అంటాం కదా అది. కొంచెం కదిపితే స్మెల్ వచ్చే మొక్కలు నేను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నా కొన్ని. ఇది వామాకు, పుదీనా. పుదీనా కూడా ఆ స్మెల్ చూస్తేనే రీఫ్రెష్గా అనిపిస్తుంది. ఈ కుండీ ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నా, ఇందులో ఇంకేది పెట్టలేదు. ఏదైనా మొక్క దొరికితే వెంటనే పెట్టుకోవాలని అట్లా పెట్టుకున్నాను. అలోవెరా, ఇది కూడా చాలా ఈజీ, అందరు పెట్టుకోండి. ఇది ఎంజాయ్ మనీ ప్లాంట్. దీని నుంచి చాలా మొక్కలు చేసుకున్నా నేను, ఇంతకు ముందు వీడియోలో కూడా మీరు చూసుంటారు. ఇందులో కొబ్బరి చిప్పలో నీళ్ళు ఎప్పుడు పోసుంటాయి పిచ్చుకల కోసం. ఇది జేడ్ ప్లాంట్, దీన్ని వేరే కుండీలోకి మార్చుకోవాలి. ఈ మొక్కను కరెక్ట్ గా ఏమంటారో తెలియదు కానీ డెవిల్ ఆఫ్ బ్యాక్ బోన్ అని, మదర్ ఆఫ్ థౌజండ్స్ అని అట్లా అంటారు. చూడ్డానికి మాత్రం బాగుంటది. ఈ సక్యులెంట్ ప్లాంట్. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న చిన్న రోజెస్ లాగా, అవి ఎక్కడ పడ్డా కూడా అక్కడ నుంచి కొత్త మొక్క వచ్చేస్తుంది. అంటే మనం ఒక్క మొక్క తెచ్చుకున్నామంటే ఎన్ని మొక్కలు మీరు చూడండి, ఈ కుండీలో పడినే పడినట్టుగానే మొక్కలుగా వచ్చేస్తాయి. ఎంత చిన్న పాట్లో కూడా పెట్టినా కూడా మీకు అందంగా వచ్చేస్తుంది. ఇది ఇండోర్ ప్లాంట్ అయితే కాదు, కొంచెం అయితే సెమీ షేడ్లో పెరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ పర్పుల్ కలర్లో ఉన్నది పర్పుల్ హార్ట్ మొక్క. నెక్స్ట్ ఇది స్పైడర్ ప్లాంట్, ఇది కూడా ఎక్కడున్నా తెచ్చిపెట్టుకోండి, చాలా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కెలాడియం ప్లాంట్. ఇవన్నీ నేను ఇంట్లో పెట్టుకునేది. కొంచెం ఈ పిలకలు వచ్చేంత వరకు కొంచెం సెమీ షేడ్లో బాగుంటుందని ఇక్కడ సెట్ చేసిన. ఇవి ఇంతకుముందు వీడియోలో కూడా చూపించిన కదా, రెండు రకాలు ఉన్నాయి. ఎంత అందంగా అనిపిస్తున్నాయి ఈ లీవ్స్ అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ కృష్ణుని దగ్గర పెట్టిన తర్వాత ఇంకా అందంగా అనిపిస్తుంది ఈ మొక్క. ఒకటి రెడ్ షేడ్లో ఒకటి ఇది ఉంటది.
రెండు కెలాడియమ్స్ ఇక్కడ చిన్న కుండీలో చెప్పిన కదా, ఒకటి సింగోనియము, కెలాడియం రెండు కలిపి పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్లాంట్ వచ్చేసి తమలపాకు. దీనికి కూడా ఫుల్ సన్లైట్ అక్కర్లేదు, సెమీ షేడ్లో పెరుగుతుంది కాబట్టి ఎండ లేకపోయినా కానీ పెట్టుకోవచ్చు, కొంచెం ఎండ ఉంటే పర్వాలేదు. ఈ కుండీలో టర్టిల్ వైన్ ఉండేది ఇంతకుముందు, దాన్ని వేరే వేరే కుండీలోకి మార్చి దీంట్లో చిన్న మందార మొక్క ఎంత సన్నగా ఉంది చూడండి స్టెమ్, అది పెట్టుకున్నాను. చక్కగా చిగుర్లు వస్తున్నాయి. ఈ కుండీల్లో అక్కడక్కడ ఈ కొబ్బరి చిప్పలల్లా ఇట్లాంటి కుండలల్లో నీళ్లు పోసి పెడతా, మార్నింగ్ టైం పిచ్చుకలు వస్తాయి వాటి కోసం అని చెప్పేసి. ఇది లెమన్ గ్రాస్, చాలా స్మెల్ ఉంటుంది, ఇది మంచి స్మెల్ వస్తుంది. దీని ఈ స్మెల్కి దోమలు రావు, అందుకనే పెట్టుకున్నా. ఇది కూడా చాలా ఈజీగా వస్తుంది, చాలా పిలకలు వస్తాయి, పిలకల నుంచి మనం పెట్టుకోవచ్చు. ఇది రీసెంట్గా రెడీ చేసుకున్న బుట్ట ఇది. ఈ బుట్ట నేను యూజ్ చేయట్లేదు కాబట్టి చిన్న ప్లాస్టిక్ డబ్బాలో నియాన్ మనీ ప్లాంట్, రెగ్యులర్గా వచ్చే మనీ ప్లాంట్ రెండు కలిపి పెట్టుకున్నాను. ఇది ఒక టూల్ మాత్రం నాకు కింద ఉంటుంది ఎప్పుడైనా మట్టి కదిలించడానికి. ఇది లిల్లీ ప్లాంట్, రీసెంట్గా నేను నర్సరీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నా, ఇంకా బ్లూమింగ్ రాలేదు. ఈ చిన్న చిన్నది మాత్రం ఇంతకుముందు వీడియోలో కూడా చూసుంటారు మీరు, jade and Z Z plant రెండు. ఇక్కడైతే కొంచెం తొందరగా వస్తుంది, నేను ఇట్లా సెమీ షేడ్లో పెట్టాను. ఇక మందార విషయానికి వస్తే వైట్ మందారము, ఎర్ర మందారం ఉంటుంది, చాలా పెద్దగా వస్తుంది ఆ ఎర్ర మందారము. ఇదిగోండి ఇదే, ఇంకా విచ్చుకోలేదు, కొంచెం లేటుగా విచ్చుకుంటుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుంది, టూ డేస్ ఉంటుంది చెట్టు మీద ఉన్న మనం కోసినా కూడా చాలా బాగుంటుంది. విచ్చుకుంటే ఇంకా అందంగా అనిపిస్తుంది. ఇది విచ్చుకున్న ఫోటో యాడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ దీంట్లో three types of table rose ఉంటుంది, పింక్, వైట్, ఎల్లో. దీంట్లో అయితే నేను టర్టిల్ అని పెట్టుకున్నాను. ఇది నా తులసి కోట, ఉసిరి చెట్టు, తులసి చెట్టు రెండు కలిపి పెట్టుకున్నాను. ప్రతి కార్తీక పౌర్ణమికి తులసి కొమ్మ తెచ్చుకొని పెట్టుకోవడం ఎందుకని లాస్ట్ ఇయర్ నేను మొక్కే తెచ్చి పెట్టుకున్నాను, బాగానే వచ్చింది. ఇక తులసి లక్ష్మీ స్వరూపము, ఉసిరి విష్ణు స్వరూపము రెండు కలిపి పెట్టుకున్నాను. ఈ రబ్బర్ ప్లాంట్ ఇక్కడైతే తొందరగా వస్తుందని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నా, బాగానే వస్తుంది, బతికినట్లే ఇది. నెక్స్ట్ పక్కది శంకు పువ్వు, శంకు పువ్వు చెట్టు. చిన్న కుండి కాబట్టి ఎక్కువగా పూలైతే రావు, ఎప్పుడో రెండు మూడు రోజులకు ఒకసారి మూడు నాలుగు పూలైతే వస్తాయి. ఇది ఇంకొక రకం మందార. గార్డెన్లో మందార పూలుంటే ఆ గార్డెన్ చాలా అందంగా అనిపిస్తుంది. అలా నా దగ్గర ఈ క్రీమ్ కలర్, వైట్, రెడ్ మందారము, అలాగే పింక్ కలర్ మందారాలు ఉన్నాయి. ఇలా నాలుగు రకాల మందారాలు ఉన్నాయి ఈ కింద బాల్కనీలో. నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా, స్థలం లేకపోతే బాల్కనీలో అయినా పెట్టుకోండి అని. చూడండి, ఈ మందార మొక్కలు టమాటా మొక్క పడింది, అట్లా వదిలేసాను. కాయలు కూడా వచ్చింది చూడండి ఎంత చక్కగా. ఇట్లా మందార మొక్కలు అంటే పూల మొక్కలు పెట్టుకునే ప్లేస్లో కూడా మీరు కూరగాయ మొక్కలు, ఆకుకూర మొక్కలు పెంచుకోవచ్చు. నేను చూపిస్తాను. నేను ఎక్కువగా ఆవాలు వేసుకుంటాను కదా, ఇక్కడ ఆవా ఆవ చెట్టు కూడా ఉంది. అవి ఎందుకంటే ఆ ఆవాల కోసం అని కాదు, ఆవ చెట్టు కొంచెం పెరిగిన తర్వాత దానికి వచ్చే పూలు నాకు చాలా ఇష్టము. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఇక్కడ కూడా ఉంది. చాలా అంటే ఒక చిన్న కంటైనర్లో రెండు ఆవాలు వేసి చూడండి, ఆ పూల స్మెల్ చూడండి ఎంత తీయగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఇది హ్యాంగింగ్ జేడ్ ప్లాంట్. ఈ మొక్క కిందికి పెరుగుతున్న కొద్దీ కిందకి కట్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఆ లీవ్స్ అనేవి కొంచెం మందంగా తయారై చాలా అందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక కాస్మోస్ ప్లాంట్ పెట్టుకున్నాను. అలాగనే ఇది మామూలుగా మనకు రెగ్యులర్గా వచ్చే కలర్ పింక్ మందారము. నర్సరీ నుంచి తెచ్చుకునేటప్పుడు ఒకటి ఈ ఈ పింక్ కలర్, ఇంకొకటి లైట్ పింక్ అని ఇచ్చాడు, కానీ రెండు ఒకే కలర్ అయిపోయినాయి నాకు. ఇవి రెండు చెట్లు ఉన్నాయి నా దగ్గర సేమ్. ఇది ఆలమండ ప్లాంట్. దీన్ని ప్రాపగేట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. వర్షాకాలంలో ఒక చిన్న కొమ్మ నాటుకున్న వస్తుంది. నేను రెండు మొక్కలు పెట్టుకున్నాను, రెండు కొమ్మల ద్వారా నాటుకున్నవి. ఇందులో ఎల్లో కలర్ కూడా చాలా బాగుంటది. ఈ హ్యాంగింగ్ పాట్ లో స్పైడర్ ప్లాంట్ వేసుకున్నాను. ఈ బాల్కనీలో ఉన్న మొక్కలన్నీ ఎక్కువగా ఎయిర్ ప్యూరిఫై మొక్కలు, మందార మొక్కలు అయితే పెట్టుకున్నాను. స్థలం లేదు అంటున్నారంటే మీకు మొక్కలు ఇష్టం లేదనే అర్థం. మొక్కలు ఇష్టం ఉంది అంటే స్థలం అనేది ఒక సమస్య కాదు. చూడండి, ఈ కుండీలో కొయ్యి తోటకూర వచ్చింది. వర్షాకాలంలో ఇదే కుండీలో ఎన్నిసార్లు నేను తోటకూర హార్వెస్ట్ చేసుకున్నానో అది వీడియో కూడా ఉంది. ఉన్న చిన్న స్థలంలో మీకు నచ్చిన మొక్కలు, మీకు పూల మొక్కలు ఇష్టమైతే పూల మొక్కలు పెంచుకోండి, కూరగాయ మొక్కలు ఇష్టమైతే కూరగాయ మొక్కలు పెంచుకోండి, ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయితే ఆర్నమెంటల్ ప్లాంట్స్. మీకున్న కొద్ది స్థలంలో కొన్ని మొక్కలు పెట్టుకొని ఆ చిన్న చిన్న సంతోషాలను మిస్ కాకుండా ఉండండి. ఇవి నా బాల్కనీ ముచ్చట్లు. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సెలవు.